గట్టిగా చెప్పాలి, దీనత్వం. మూడోది, అంతోనీ గారికి పరిశుద్ధ గ్రంథం పట్ల ఆసక్తి. ఆయన వాక్యాన్ని ఎక్కువగా చదువుతూ ఉండేవారు. ఆయనకి వాక్యం చదువుతుంటుంటే బాలయేసు ఈ యొక్క బైబిల్ మీద ఆయనకి కనపడేవాళ్ళంట. మీరు కొన్ని ఫొటోస్లో, పిక్చర్లో చూస్తూ ఉంటారు. అంతోనీ గారు బైబిల్ ఇలా పట్టుకొని ఉంటారు. బైబిల్ మీద ఎవరుంటారండి? Infant Jesus. ఈ వాక్యమే దేవుని వాక్యం కదా. కాబట్టి ఆయన ఎంతగా లీనమైపోయాడంటే ఆ వాక్యాన్ని చదువుతుంటే సాక్షాత్తు బాలయేసే అటు ఇటు ఆడుతూ ఉన్నట్లు అంతోనీ గారికి కనిపించేవారు. ఈ సమయంలో ప్రియులారా, బైబిల్ చదవటం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. 1వ కీర్తన ఏం చెప్తుంది? దుష్టుల సలహాలను పాటింపని వాడును, దుర్మార్గుల దుష్కార్యములలో పాల్గొనని వాడును, ప్రభువును వేలాకోలము చేయువారితో చేతులు కలుపని వాడును అయిన నరుడు ధన్యుడు. ఈ యొక్క ధన్యుడైన వ్యక్తి దుష్టుల సలహాలు పాటింపడు, దుర్మార్గుల దుష్కార్యాలలో పాల్గొనడు, ప్రభువును వేలాకోలము చేసేవారితో చేతులు కలపడు. మరి ఈయన చేసే పనేంటి? అతడు ప్రభువు ధర్మశాస్త్రమును ఆనందముతో రేయింబవళ్ళు మననము చేయుచుండును. ఈ నీతిమంతుడు ధన్యుడు చేసే పని ఏంటంటే, ఈ ధర్మశాస్త్రం, దేవుని యొక్క వాక్యాన్ని దేవారాత్రములు ఆనందముతో పారాయణము చేయును. అంటే what do you mean? He meditates, he reads and he meditates on the word of God. దేవుని యొక్క వాక్యాన్ని చదువుతాడు, ఇంకేం చేస్తాడంట? ధ్యానం. ఈ రెండు వేరు వేరు. చదవటం వేరు, ధ్యానం చేయటం వేరు. బహుశా మన వాక్యాన్ని చదువుతామేమో, కానీ ఏం చెయ్యం? ధ్యానము చేయం. ధ్యానం చేస్తున్నారా మీరు? అంటే మనం భోజనం తింటున్నాం, తిన్న భోజనం మనకు వంట పడాలి అంటారు. అంటే అది అరగాలి, మనకు బలాన్ని శక్తిని ఇవ్వాలి. ఏదో తిన్నాం కానీ అది మనకు డైజెస్ట్ కాలేదు, it is not going to become energy for us. ఏమైనా ఉపయోగం ఉందా? తిన్న ఆహారం మనకు వంట పట్టాలి.
వాక్యం చదవటం మాత్రమే కాదు, చదివిన ఆ వాక్యాన్ని పారాయణము చేయటం అంటే ధ్యానము చేయటం, మననము చేయటం. ఎవరైతే ఈ యొక్క వాక్యాన్ని చదివి ధ్యానం చేస్తారో, పారాయణం చేస్తారో వారి యొక్క జీవితము ఏటి ఒడ్డున నాటబడిన చెట్టులాగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాట? చదివిన వాక్యం ధ్యానం చేస్తే మీ జీవితం ఏటి ఒడ్డున నాటబడిన చెట్టులాగా ఉంటుంది. ఎంతమంది ఒప్పుకుంటారు? Thank you, ఇది కరెక్ట్. మీరు ఒకటో కీర్తన ఇంటికి వెళ్ళి చదవండి, సమయం ఎక్కువ లేదు కాబట్టి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఈ కీర్తన 1, కీర్తన 19, కీర్తన 119 చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. Psalm number 1, Psalm 19, Psalm 119. ఈ మూడు కీర్తనలు these are called Torah psalms. అంటే ధర్మశాస్త్రానికి సంబంధించిన కీర్తనలు, వాక్యానికి సంబంధించిన కీర్తన. అంతోని గారిలో గొప్పతనం ఏంటంటే ఆయన వాక్యాన్ని చదివేవారు, తర్వాత ఇంకేం చేసేవారు? ధ్యానించేవారు. ఆ ధ్యానంలోనే బాలయేసు ఆయనకి కనిపించేవారు. ఇది మూడోది నేర్చుకోండి. నాలుగోది ప్రియులారా, అంతోని గారు ఎప్పుడు చనిపోయారు? ఎప్పుడండి? 36. ఆ సంవత్సరం గుర్తా? Easy to remember. Numbers చెప్పండి. 1 2 3 again 1. Anthony గారు చనిపోయిన సంవత్సరం 1231. 1 2 3, పక్కన మళ్ళీ ఫస్ట్ నుంచి 1. Easy to remember. 1231వ సంవత్సరంలో అంతోని గారు మరణించారు. ఆయన చనిపోయిన 30 సంవత్సరాలకి, ఎన్ని సంవత్సరాలకి?